Audio Jungle. Audio Jungle.
B R nine టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ అగ్నిమాపక కేంద్రం కాకినాడ జిల్లా వారి ఆదేశాల మేరకు అగ్నిమాపక వార్షికోత్సవాలు ఏప్రిల్ పద్నాలుగు నుండి ఇరవై వరకు నిరూపవధికంగా జరుపబడునని అగ్నిమాపక సిబ్బంది అధికారి ఏడిఎఫ్ఓ సుబ్బారావు తెలియజేశారు. ఈ వార్షికోత్సవాల్లో ప్రజలకు మరియు పరిశ్రమలకు మరియు ఇతరత్ర వివిధ భాగాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి అగ్ని ప్రమాదం నిరోధించడానికి మరియు అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు దాన్ని ఎలా అదుపు చేయాలి, తద్వారా నష్టాన్ని తగ్గించగలగాలి. దీనిలో భాగంగా కాకినాడలో ఉన్న ప్యారీ షుగర్స్ ఆవరణలో మాకు డ్రిల్ నిర్వహి ఈ సందర్భంగా ఈ పరిశ్రమలో ఉన్నటువంటి అధికారులు మరియు సిబ్బందికి సేఫ్టీ ఆఫీసర్ కిరణ్ కుమార్ సహకారంతో వారందరికీ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఫ్యాక్టరీలో ఉన్న అగ్నిమాపక పరికరాల్ని సవ్యంగా ఉన్నట్లు ఏడీఎఫ్ఓ సుబ్బారావు తెలిపారు.
ఆ, ప్రైవేట్ ఆస్తులు, పబ్లిక్ ఆస్తులు మరియు వ్యక్తిగత ఆస్తులను పరిరక్షించడంలో ఫైర్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి పాత్ర చాలా ప్రశంసనీయం. గత కొన్ని కొన్ని సంవత్సరాలుగా మీ సేవలు ప్రజలకు అందిస్తూ వచ్చారు. మరి ఈరోజు ఈ ప్యారీ షుగర్స్కి వచ్చారు. ఈ సందర్భం ఏమిటి, ఇక్కడ మీరు నిర్వహించే కార్యక్రమం ఏమిటి, దీని ద్వారా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు అనే విషయాన్ని మాకు కూలంకషంగా వివరిస్తానని చెప్పేసి మా విన్నపం అండి.
ఓకే, thank you అండి. జాతీయ అగ్నిమాపక వారోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా సమాజంలో ఉన్నటువంటి వివిధ తరగతుల ప్రజలకి మన అగ్ని ప్రమాదాల పట్ల మరియు రాష్ట్ర విపత్తుల గురించి, విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ యొక్క ఆవశ్యకత గురించి వివరించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మన కాకినాడ ఈ